హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంటల్లో కాలిపోయిన విమానం, నాలుగు వందల మంది ప్రాణాలకు ముప్పు. ఆ విషయాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదొక రిక్వెస్ట్ అండి. ఛానల్ చూస్తున్నారు లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత విమానం టేకాఫ్ తీసుకోవడానికి ముందు అన్ని చెక్ చేస్తారు సిబ్బంది. అయితే అంతా ఓకే అయితేనే విమానం గాల్లో ఎగరడానికి అనుమతిస్తారు. అయితే ఇలా కొన్నిసార్లు అనుకోని సంఘటనలు కూడా ఎదురవుతుంటాయి. విమానం గాల్లోకి ఎగిరాక సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. కొన్నిసార్లు ప్రాణ నష్టం జరిగితే మరికొన్ని సంఘటనలు పైలట్ చాకచక్యంగా వివరించడం పెను ప్రమాదాలు తప్పుతున్నాయి. తాజాగా కెనడాలో ఇలాంటి ప్రమాదమే తప్పింది. ఇక గాల్లో ఎగిరిన కొద్ది క్షణాల్లో మంటలు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జూన్ ఐదో తేదీన ఈ సంఘటన కెనడాలో జరిగింది. ఎయిర్ కెనడాలో చెందిన బోయింగ్ విమానం టొరంటో పియర్సన్ ఎయిర్పోర్ట్లో నుంచి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలకు బయలుదేరింది. విమానం నాలుగు వందల మంది ప్రయాణికులతో పాటు సిబ్బంది కూడా ఉన్నారు. విమానం అలా టేకాఫ్ తీసుకున్న వెంటనే కుడివైపున ఇంజన్లో చిన్నపాటి పేలుడు సంభవించి దాంతో మంటలు చెలరేగాయి. తర్వాత మంటలు రెక్కలు వద్దకు వ్యాపించాయి. ఆ విషయాన్ని ఆ ఫ్లైట్ నడుపుతున్న పైలట్ గుర్తించారు. మాత్రం కంగారు పడకుండా జాగ్రత్తగా వివరించారు. ఎయిర్పోర్ట్లో అధికారులకు సమాచారం ఇచ్చి ముప్పై నిమిషాల విమానాన్ని తిరిగి అదే ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశారు. ఇక విమానం సేఫ్ ల్యాండ్ అయిన తర్వాత ప్రయాణికులు సురక్షితంగా బయటకు దించారు. అందరూ క్షేమంగా ఉన్నారని ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. భారీగా ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ సంఘటనపై ఎయిర్ కెనడా స్పందించి ప్రయాణికుల్లో మరో విమానంలో పంపించామని చెప్పింది. ఇక ఇంజన్ కంప్రెసర్ వల్ల ఆ పేలుడు సంభవించిన మంటలు కనిపించాయని, సమస్యను పూర్తిగా పరిష్కరించిన తర్వాత విమానాన్ని తిరిగి సేవల్లోకి అనుమతిస్తామని ఎయిర్ కెనడా ప్రతినిధి చెప్పుకొచ్చారు.